Hi everyone, welcome back to my channel priyanshi's kitchen. Priyanshi's కిచెన్లో ఈరోజు వీడియో నెత్తళ్ళతో పకోడీ అండి. మనం నెత్తలతో కర్రీ చేస్తాం కదండి, ఒకసారి ఈ విధంగా పకోడీ తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ముందుగా నెత్తల్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నానండి. దీనిలో టేస్ట్కి సరిపోయే సాల్ట్ వేసుకుంటున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం. కారం కొంచెం కలర్ కావాలనుకునే వాళ్ళు కొంచెం వేసుకోవచ్చండి, స్పైసీ తినే వాళ్ళైతే. నేను వీటికి 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుందని 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి. శనగపిండిని నేను ముందుగా జల్లించుకుని పెట్టుకున్నానండి, లేకపోతే ఉండలు ఉండల కింద ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి. నేను కలర్ కోసం లైట్గా ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, అది మీ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మీకు స్పైసీ కావాలంటే కొంచెం వేసుకోండి. లెమన్ వేసుకుంటున్నానండి, హాఫ్ చెక్క. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను కొన్ని పక్కన పెట్టుకుంటున్నాను, అవి లాస్ట్లో ఫ్రై చేసుకుంటానండి. ఈ విధంగా లైట్గా వేసుకున్నాను పచ్చిమిర్చి, కరివేపాకు. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకుని నేను ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకుంటున్నాను. మీకు కావాలంటే వెంటనే కూడా వేసుకోవచ్చండి, కానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు ఈ నెత్తళ్ళు అనేవి నానిపోయినాయండి, 15 మినిట్స్ అయింది. ఇప్పుడు నేను వీటిని వన్ బై వన్ అన్నీ వేసుకుంటున్నానండి. మనం ఒకేసారి వేసేయకూడదు, ఒకేసారి వేసేస్తే అన్నీ అంటుకుపోతాయండి. మనం ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటి తీసుకుని వేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకున్నాను. వీటిని నేను మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకున్నాను. ఇప్పుడు ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో మనం ఒక 5 to 10 minutes పాటు గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలండి. అప్పుడే ఇవి బాగా వేగుతాయి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయండి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్నాను. చూసారా, గోల్డ్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేయించుకుంటున్నానండి. ఇవి కూడా బాగా పచ్చివాసన పోయే విధంగా వేపుకోవాలండి. చూసారా, పచ్చిమిర్చి ఎలా కలర్ చేంజ్ అయిందో, ఈ విధంగా వేగించుకోవాలండి. ఇవి కూడా వేగిపోయినా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఈ నెత్తళ్ళు అనేవి హెల్త్కి చాలా మంచిదండి. ఇవి ఒకసారి కర్రీ కిందనే కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.